హలో అండి, welcome back to my channel happy housewife. నేను మీ దివ్య. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మీ వాల్యుబుల్ సబ్స్క్రిప్షన్తో నన్ను సపోర్ట్ చేయటం మర్చిపోకండి. ప్రీవియస్ బ్లాగ్లో చూపించాను కదా అరుణాచలం నుంచి తిరుపతి బయలుదేరుతున్నామని. అరుణాచలాన్ని tiruvanamalai అని కూడా అంటారు. మనకి tiruvanamalai నుంచి తిరుపతికి 4 అవర్స్ పడుతుందండి త్రూ కార్ అయితే. రోడ్స్ అన్నీ కూడా బాగుంటాయి, ఏమీ ఇబ్బంది ఉండదు. అయితే దారిలోనే KANIPAKAM temple కూడా మనకి ఉంటుంది. సో మనం అది కూడా చూసుకుని వెళ్ళిపోదాం అని చెప్పేసి ఇంకా అక్కడైతే ఆగాము. జస్ట్ మనకి అరుణాచలం నుంచి KANIPAKAM టెంపుల్కి 3 అవర్స్ పట్టిందండి. అరుణాచలంలోనే మేము భోజనాలు అవి కంప్లీట్ చేసుకుని ఇంకా కార్ ఎక్కేసామన్నమాట. ఈవినింగ్ కల్లా తిరుపతి వెళ్ళిపోవాలని ప్లాన్ మాకు. అరుణాచలంలో లాగా ఇక్కడ మనకి ఆంధ్రాలో ఇంకా టెంపుల్స్లో ఫోన్స్ అవి not allowed కదా, అందుకనే నేను బయట నుంచి మాత్రమే తీసాను వీడియో. KANIPAKAM temple చాలా బాగా డెవలప్ చేశారండి. 4 ఇయర్స్ బ్యాక్ అయితే మేము ఈ టెంపుల్కి వచ్చామండి. అప్పటికి ఇప్పటికి చాలా చేంజ్ అయిపోయింది. ఇందాక చూపించిన ఫొటోస్ అన్నీ కూడా బయట టెంపుల్ దగ్గర తీయించుకున్నాము. ఇది KANIPAKAM వినాయకుడి టెంపుల్కి ఆనుకుని టెంపుల్ ఉందండి. ఇది మణికంఠేశ్వర స్వామి వారి ఆలయం. ఇది యాక్చువల్గా నాగుల చవితి రోజు అండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఇక్కడ పూజలు కూడా ఏవో జరుగుతున్నట్టున్నాయి. టెంపుల్ అయితే చాలా అందంగా ఉంది.
తల్లి, చిన్ని బంగారు తల్లి.
ఇక్కడ మా వాడు చూడండి మళ్ళీ నామాలు పెట్టించేసుకున్నాడు వెళ్ళి కామ్గా. ఎంత క్యూట్ అనిపిస్తారో ఇలా పిల్లలు నామాలతో నాకు. KANIPAKAM వినాయకుడు టెంపుల్కి అయితే మనకి ఫోన్ అలౌ చేయరు, కానీ ఇక్కడికైతే అలౌ చేశారండి. బయటంతా పెద్ద పార్క్ లాగా ఉంది. ఇదంతా లోపల టెంపుల్ అన్నమాట. చాలా అందంగా కట్టారు. ఇక్కడ మణికంఠేశ్వర స్వామికి ఏవో పూజలు కూడా జరిగినట్టున్నాయి. అయితే మేము వచ్చింది సాయంత్రం 5 ఆ టైంకి కాబట్టి అంతా ఖాళీ అయిపోయింది, ఏం లేదు ఇక్కడ. ఎప్పుడైనా temples హడావిడిగా ఉన్న టైంలో అయితే సరిగ్గా మనకి చూసిన ఆనందం ఉండదు కదా. అయితే ఈ సాయంత్రానికి అయితే ఇక్కడ చాలా బాగుంది. సరదాగా మా వాడు నేను కూడా ఇక్కడ పిక్చర్స్ అవి తీసుకుని ఇంకా బయలుదేరామండి. మమ్మీ వాళ్ళందరూ ముందు వెళ్ళిపోయారు. మీలో ఎవరైనా మాత్రం KANIPAKAM వస్తే ఈ టెంపుల్ కూడా విజిట్ చేయండి, చాలా బాగుంది. అండ్ ఈ టెంపుల్ బయట వచ్చేసి ఇలా పార్క్ ఉందన్నమాట. పార్కుకి మనం ఎటువైపు చూసినా ఇలా పెద్ద పెద్ద విగ్రహాలు తయారు చేసి ఉన్నాయి అన్నమాట. విఘ్నేశ్వరుడివి, అలాగే అమ్మవారివి, శివుడివి ఇలా అన్నమాట. కాకపోతే మనం ఇక్కడ ఫొటోస్ అవి తీసుకోకూడదు, అందరూ చాటుగానే తీసుకుంటున్నారు. ఇక్కడ ఎవరు ఫొటోస్ తీసుకోవాలనుకున్నా అక్కడ ఒక ఫోటోగ్రాఫర్ ఉన్నారండి, ఆయనతోనే తీయించుకోవాలంట. ఎందుకంటే వాళ్ళు ఇక్కడ ఈ ప్లేస్ని బిడ్డింగ్ చేసుకుని 1 ఇయర్కి కొనుక్కున్నారంట. సో వాళ్ళకి ఏవో ఫార్మాలిటీస్ ఉన్నాయి, కానీ ఎవ్వరు కూడా అలా డైరెక్ట్ ఫోటో అవి తీసుకోరు కదండి. చాలా రేర్గా చాలా కొద్ది మందే తీసుకుంటారు. మనం బయటికి కాంపౌండ్ వాల్ దాటి బయటికి వెళ్ళిపోయి మనం ఏ ఫోటో అయినా తీసుకోవచ్చంట.
ఇంకా అలా సరదాగా కొన్ని స్నాప్స్ అయితే తీసుకుని ఇంకా బయటకు వచ్చేసాం. ఇంకా ఆల్మోస్ట్ సన్సెట్ టైం అండి. నాకు అసలు డేలో ఈ టైం అంటే చాలా ఇష్టం. ఆ టైంలో పిక్స్ తీసుకోవడం అంటే ఇంకా ఇష్టం. కరెక్ట్గా మా ఆర్యమ్మ ఈ టైంకి ఇక్కడ ఉండటం అసలు ఎంత అందంగా ఉందో చూడండి. వెనకాల గోల్డ్ కలర్లో వ్యూ అది చాలా అందంగా ఉంది కదా. టెంపుల్ వచ్చి ఎంత బాగా డెవలప్ చేశారో అండి. ఇలా అందంగా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను ఆర్యన్కి. ఇక్కడ మా తిప్పలేంటో తెలుసా, ఆ సూర్యుడు వాడి చేతుల్లో వచ్చేలాగా ఫోటో తీసుకోవాలని చాలా ట్రై చేశాను. బట్ ఏదో స్నాప్స్ అయితే బాగా వచ్చాయి, అంతే చాలండి నాకు.
కదలొద్దు, నవ్వు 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 నవ్వు.
ఇంకా అలా కొన్ని పిక్స్ అయితే తీసుకుని బయలుదేరామండి. నాకు ఈ టైంలో అసలు temples దగ్గర ఉండటం చాలా చాలా ఇష్టం అసలు. అందుకే కదలలేక కదలలేక కదులుతున్నాను. ఇంకా మా వారైతే లేట్ అయిపోతుంది పదా వెళ్దాం అన్నారని ఇంకా బయలుదేరాను అనమాట. ఇది వచ్చి స్వామివారి కోనేరు అండి. బయట వాటర్ అవి కూడా చాలా నీట్గా ఉన్నాయి. మేము 4 years back వచ్చినప్పుడైతే అస్సలు ఇలా లేదు టెంపుల్ ఇక్కడ. ఇప్పుడు టోటల్గా చేంజ్ అయిపోయింది. ఇంకా మనకి ఇక్కడ నుంచి జస్ట్ 1 అవర్లో తిరుపతి రీచ్ అయిపోతామండి. మనకి ఇక్కడ బాగా స్ట్రీట్ షాపింగ్ ఉంటుంది పక్కన. యాజ్ యూజువల్ పిల్లలకి ఏదో ఒకటి తీసుకోవాలి కదా, తప్పదు. ఇంకా అందుకే వాడికి ఏదో చిన్న బొమ్మలు అవి తీసుకుని ఇంకా స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి బస్ స్టాండ్ అండి. మనకి బస్ స్టాండ్కి ఆనుకునే టెంపుల్ ఉంటుంది. తిరుపతి నుంచి మనకి చాలా బస్సెస్ ఉంటాయి ఇక్కడికి. ఇప్పుడంటే ఇలా కార్స్, కానీ ఇంతకు ముందైతే మేము ఎక్కువ బస్సెస్లోనే వచ్చేసేవాళ్ళం అక్కడి నుంచి. ఇంకా మా వారు రెడీ అయిపోయారండి, మేము రావట్లేదని ఆయన కారు ఎక్కి కూర్చున్నారు. ఇంకా
ఇలా సెల్ఫ్ డ్రైవ్ ఉన్నప్పుడు ఎప్పుడైనా సరే చీకటి పడకుండా తొందరగా వెళ్ళిపోదామని చూసుకుంటాము. ఇంకా తిరుపతి అయితే వచ్చామండి. చాలా హోటల్స్ అయితే చూసుకుని ఇంకా ఆఖరికి ఇలా శేషాద్రి home stay అని మాకు ఒకటి దొరికింది. ఇది వచ్చేసి మనకి 2 BHK house అండి. 24 అవర్స్ ఇచ్చేస్తారు మనకి, ఆల్ ఫెసిలిటీస్ ఉంటాయి. వాళ్ళు వచ్చి మా దగ్గర 3000 రూపీస్ అన్నది తీసుకున్నారు. హోటల్స్ కంటే మాకు ఇదే బెస్ట్ అనిపించిందండి. కొంచెం హోమ్ ఎన్విరాన్మెంట్ ఉంటుంది కదా. ఇంకా గబగబా మేము రూమ్ అయితే తీసేసుకుని ఇంకా పైకి వచ్చి ఇలా మా దగ్గర ఇలా పోర్టబుల్ స్టవ్ ఉంది కదా, గబగబా టీ అయితే పెట్టేసుకున్నాం బయట నుంచి పాలు తీసుకొచ్చుకుని. కాస్త సెట్ అయ్యాక ఇంకా ఆర్యన్కి ఆకలి అన్నాడు. పాపం వాడికి అన్నం ఉడికేలోపు మేము ఇంకా ఇలా మ్యాగీ కావాలని చెప్తే కొంచెం హెల్తీగా ఉండాలని చెప్పి మళ్ళీ క్యారెట్ అన్నది వాడికి ఇలా గ్రేట్ చేసేసి వేసి కొంచెం మ్యాగీ ఇచ్చేసాను అనమాట.
ఏదేమైనా అండి, ఈ పోర్టబుల్ స్టవ్ అయితే మాత్రం నాకు చాలా బాగా ఉపయోగపడింది. ఇప్పుడు ఎప్పుడైనా సరే మనకి సడన్గా ప్రయాణాలు పడతాయి కదా, అలాంటి టైంలో మనం ప్రిపరేషన్స్ ఏం లేకుండా డైరెక్ట్గా వెళ్ళిపోతూ ఉంటాం కదా, కుక్ చేసుకోవడానికి ఇంక ఇవేం ఉండవుగా. అలాంటి టైంలో నాకు క్లియర్గా తెలుస్తుందండి దీని విలువ. ఇది ఉంటే నేను ఎక్కడ పడితే అక్కడ నాకు నచ్చినప్పుడు నేను ఆర్యన్కి కుక్ చేసేసుకుంటూ ఉంటాను. ఇది లేనప్పుడు వాడికి ఏం పెట్టాలో అర్థం కాదు. నిజం చెప్పాలంటే నేను ఇంకా అసలు ఆ జర్నీని ఎంజాయ్ చేయలేను అనమాట. మనం ఏమన్నా తినేస్తాం, వాళ్ళు తినరు కదా, ఇంకా అదే ఫీలింగ్ ఉండిపోద్ది. ఇంకా నూడిల్స్ కుక్ అయ్యేలోపు నేను ఈ home stay యొక్క home Tour చేస్తాను చూడండి. ఇది నేను చూపించేది బయట వెయిటింగ్ హాల్ అనమాట. ఇక్కడ వాళ్ళు ఎక్స్ట్రా పరుపులు అవన్నీ కూడా వేసి పెట్టేశారు. ఇది ఎంట్రన్స్ డోర్ అండి. తర్వాత మనం ఇలా లోపలికి రాగానే పెద్ద హాల్ అయితే ఉంది. హాల్లో మనకి మళ్ళీ రెండు పెద్ద బెడ్స్ కూడా వేసేశారు. ఇలా చైర్స్ అవి ఇచ్చారు, సోఫాస్ ఇచ్చారు. అండ్ పూజా రూమ్ కూడా ఇంకా అలా ఖాళీగా ఉంది అంతే. ఇలా అటాచ్డ్ కిచెన్ ఉంది ఖాళీగా, ఇలా షెల్ఫ్స్ అవన్నీ. కాకపోతే నీట్గా లేదండి అస్సలు, చాలా డస్ట్ ఉందన్నమాట. ఇంకా కాళ్ళకి అంత మట్టే. హోటల్స్ అయితే మనకి చాలా ఛార్జ్ చేస్తున్నారండి. ఇంకా దానికంటే ఇదైతే మనం ఫ్రీగా ఉండొచ్చు కదా, ఇలా cooking కి కూడా నాకు ఇంకా ఇబ్బంది ఉండదు కదా అని చెప్పి తీసుకున్నాము. ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్. దాంట్లో మనకి కింగ్ సైజ్ బెడ్డే ఉందండి. దాంట్లోనే ఇలా సోఫా ఇచ్చారు అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. బాత్రూమ్స్ అవి కూడా నీట్గానే ఉన్నాయి. అండ్ మేము వచ్చేసి ఏసీ తీసుకున్నాం అనమాట. అప్పటికి కొంచెం వేడిగానే ఉంది, అంత చల్లగా అయితే లేదు. అందుకనే ఇంకా ఏసీతో కలిపే తీసుకున్నాము మేము. ఏసీతో కలిపి అంటే వాళ్ళు ఏం చేస్తారో తెలుసా, ఏసీ కాదన్నాం అనుకోండి రిమోట్స్ తీసుకెళ్ళిపోతారు, ఏసీ అయితే రిమోట్లు ఇస్తారు, అంతేనండి, వేరే ఏం లేదు. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ అండి. దీనికి కూడా ఇలా ఏసీ ఉంది అండ్ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, కొన్ని కబోర్డ్స్ అయితే ఉన్నాయి. అంటే టోటల్గా మనకి ఈ ఇంట్లో 2 బెడ్రూమ్స్లో 2 బెడ్స్ ఉన్నాయి కదా, అలాగే హాల్స్లో కూడా 2 బెడ్స్ అయితే ఉన్నాయి. అంటే దగ్గర దగ్గర మనకి ఈ ఇల్లు అన్నది 10 మంది వచ్చినా సరిపోతుందండి. చూసేశారు కదా home Tour. ఈసారి మీరు ఎప్పుడైనా ప్లాన్ చేసుకుంటే మాత్రం ఇలా హోమ్ స్టేలోనే ప్రిఫర్ చేసుకోండి. నేను ఫస్ట్ టైం ఇలా హోమ్ స్టేలో స్టే చేయటం అండి, చాలా బాగుంది. అండ్ ఇది వచ్చి మేము క్యారీ చేసే సామాను అనమాట, మా కిచెన్ సామాను ఇదంతా చెప్పాలంటే. చూశారు కదా, నేను కుక్కర్ పెట్టాను, రైస్ అయితే అయిపోయింది. అండ్ నోరంతా చప్పబడిపోయిందండి. కొంచెం పెరుగన్నది తెచ్చుకుని మజ్జిగ చారు అయితే పెట్టేసుకుందాం అనుకుంటున్నాము. అదైతే చాలా ఫాస్ట్గా అయిపోతుంది కదా, అండ్ చాలా హాయిగా ఉంటుంది పొట్టకు కూడా. అందుకని చెప్పేసి ఇంకా మజ్జిగ చారు అయితే చేస్తున్నాను. మా తమ్ముడు వాళ్ళకి అందరికీ కూడా నేను మజ్జిగ చారు చేస్తే చాలా ఇష్టం అండి. ఇంకా తిరిగి తిరిగి ఉన్నాం కదా, ఎంత ఫాస్ట్గా అయిపోతే అంత బెస్ట్ అని చెప్పేసి ఇంకా ఇదైతే ప్రిఫర్ చేసుకున్నాం అనమాట.
ఇలా జర్నీస్ చేసి వచ్చినప్పుడు నేను ఎక్కువగా చేసేది ఇలా మజ్జిగ చారు, లేదంటే పెసరకట్టు అంటాం, మరి చాలామంది ఏమని పిలుస్తారో నాకు తెలియదు, అదొకటి చేస్తాను. అండ్ ఇంకొక ఐటెం ఏం చేశాను తెలుసా, మజ్జిగ చారుతో పాటు టమాటో కర్రీ కూడా చేసేసాను. ఈ కొంచెం గ్యాప్లో రెండు కూరలు అయితే టకటక అయిపోయాయండి దీని మీద. ఇంకా ఆర్యన్కి ఫుడ్ పెట్టేసుకుని మేము కూడా హ్యాపీగా తినేసాము. ఇంకా ఆ నెక్స్ట్ డే మేము వచ్చి మా మొక్కు తీర్చుకోబోతున్నాము. మా కారు లగేజ్ అన్నీ ఇక్కడే పార్క్ చేసుకుని తిరుపతి మెట్లెక్కి తిరుమల వెళ్ళాలండి. అవన్నీ కూడా నేను మీతో నెక్స్ట్ vlogలో షేర్ చేసుకుంటాను.
ఇదండి ఈ రోజుటి vlog. మా ఈ vlog మీకు నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. నా వీడియోస్ ఫస్ట్ టైం వాచ్ చేసే వాళ్ళకి చెప్తున్నానండి, నా వ్లాగ్స్లో కిడ్స్కి సంబంధించి, ట్రావెల్కి సంబంధించి, కుకింగ్కి సంబంధించి ఇలా మరెన్నో సరదా సరదా వీడియోస్ అయితే ఉంటాయి. That's it for today అండి. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then take care.